నమస్తే ఫ్రెండ్స్, ప్రజలందరికీ మా నమస్కారాలు. శ్రీ అభయాంజనేయ ఆర్ట్ ప్రొడక్షన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేయనిది, మేము ఇక్కడ ఈ చూపిస్తున్నటువంటి వీడియో శ్రీ అభయాంజనేయ దేవస్థానము, దుబ్బపల్లె గ్రామం. ఇది దుబ్బపల్లె గ్రామానికి వచ్చేటువంటి దారి. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పొలాల నుండి మనకు ఈ గుడికి వచ్చే దారి ఉన్నది. ఇక్కడ మనము శ్రీ అభయాంజనేయ దేవస్థానము మరియు శ్రీ మిట్టపల్లి సత్యనారాయణ స్వామి కొత్తగా నిర్మించిన శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి దేవాలయం నిర్మించడం జరిగింది. ఈ యొక్క ఆలయానికి ఫిబ్రవరి 5, 2025 సంవత్సరం ప్రతిష్ట కార్యక్రమం జరుగును. కావున భక్తులందరూ ఈ కార్యక్రమానికి వచ్చి వారి అంత సహాయ సహకారాలు అందించి ఈ యొక్క కార్యక్రమాలకు వచ్చి వారి యొక్క భక్తి భావనలు చాటుకోవాలని కోరుతూ, ఈ యొక్క గుడి ప్రతిష్ట కార్యక్రమం ఫిబ్రవరి 5వ తారీఖు నాడు జరపబడును. తప్పకుండా ప్రతి ఒక్కరు ప్రతి గ్రామాల నుంచి, అన్ని గ్రామాల నుంచి, అన్ని జిల్లాల నుంచి, ప్రతి ఒక్క ఊరు నుండి కూడా ఈ యొక్క గుడి ఆవిష్కరణ, <clears throat> విగ్రహ ప్రతిష్ట ఆవిష్కరణ కార్యక్రమానికి రావాలని మేమందరినీ కోరుతున్నాము. శ్రీ అభయాంజనేయ యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియో చూసి తప్పకుండా ఈ వీడియోను చాలామందికి షేర్ చేసి లైక్ చేయాలని కోరుతూ, ఈ యొక్క <clears throat> గుడి కొత్తగా నిర్మించడం జరిగింది. మన సారంగపల్లి గ్రామంలోని దుబ్బపల్లె గ్రామంలో, మందమర్రి మండలం, జిల్లా మంచిర్యాలలో ఈ ఆలయం నిర్మించబడింది. ఇగో ఇక్కడ చూస్తున్నది ఫస్ట్ ఉన్నది ఇది శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానము. ఇది 2006వ సంవత్సరం నిర్మించబడింది. మరియు <clears throat> ఇది ఎంతోమంది భక్తులు ఇక్కడికి వచ్చి చాలామంది తమ కుటుంబాల్లో మంచి జరిగి వారు సంతోషపడ్డారు, ఆనందపడుతున్నారు, చాలామంది బాగుపడుతున్నారు. కాబట్టి మరి ఈ యొక్క గుడి వ్యవస్థాపకులైన మీ మిట్టపల్లి సత్యనారాయణ స్వామి ఈ పక్కనే ఎంతోమంది భక్తుల ఆశీస్సులతో ఈ కొత్తగా గుడి నిర్మించారు. చూడండి ఎంత అద్భుతంగా, మనము ఇక్కడ కూడా చూడని విధంగా చాలా అద్భుతంగా ఉన్నటువంటి ఈ గుడి ఆవిష్కరణ ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్ట ఆవిష్కరణ కార్యక్రమము జరపబడుతున్నది. ఎంతోమంది వేద పండితుల చేత హోమ కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు 3 రోజులు జరపబడును. మరియు గజస్తంభం కూడా ఇక్కడ నిర్మించబడింది. పర్వదాన్ని భక్తులందరూ కూడా ఆ రోజు ఆవిష్కరణ జరపబడును. దేవాలయంలో శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరపబడును. తప్పకుండా మీరు ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని మేము కోరుతున్నాము. తప్పకుండా ఇగో ఈ గుడి <clears throat> నిర్మాణం పూర్తయింది. దీని చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు, అటవీ ప్రాంతాలు, మంచి ప్రకృతి సౌందర్యంగా ఉన్నటువంటి ప్రాంతంలో ఈ గుడిని నిర్మించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమానికి ప్రతి ఒక్కరు రావాలని మేము అందరినీ కోరుకుంటున్నాము.
ఈ గుడి ప్రతిష్టకు సిద్ధంగా ఉన్నది. చూడండి, ఎంత విశాలమైన ప్రదేశంలో కట్టబడింది, నిర్మించబడింది. ఇంత అద్భుతమైన గుడి ఇంత చిన్న గ్రామంలో నిర్మించడం నిజంగా చాలా గొప్ప విషయము. ఈ యొక్క మిట్టపల్లి సత్యనారాయణ స్వామి గారి వారి తల్లిదండ్రుల ఆశీస్సుల వల్ల ఇంత పెద్ద గుడిని నిర్మించగలిగారు. భగవంతుడు వారిని ఎల్లవేళలా వారిని, వారి భగవంతుని కృప వారి ఉండాలని కోరుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా ఈ గుడికి సహకరించిన వాళ్ళకు, ఈ గుడి నిర్మాణ దాతలకు, ఈ గుడి కట్టిన వారికి పేరు పేరున అందరికీ కూడా మేము యూట్యూబ్ ఛానల్ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక్కడ చూస్తున్నది పక్కపొంటి శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానము. మరియు చుట్టుపక్కల కూడా అటవీ ప్రాంతము కలదు. చేళ్ళు, చెలకలు, పచ్చటి ప్రాంతాలతో నిండినటువంటి ఈ ప్రాంతాన్ని మీరు ప్రకృతి సౌందర్యంగా కూడా చూడవచ్చు. ఇది చాలా అద్భుతమైనటువంటి ప్రదేశము. ఈ గ్రామాన్ని మీరు చూసి ఈ యొక్క దేవుణ్ణి దర్శించుకొని మీరు అందరూ కూడా ఈ ఉత్సవంలో పాల్గొంటారని కోరుకుంటున్నాము. తప్పకుండా ఈ యొక్క శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి దేవస్థానాన్ని దర్శించండి. మీ యొక్క జీవితాల్లో <clears throat> మంచి జరగాలని కోరుకుంటూ ఈ యొక్క గుడి 5 ఫిబ్రవరి నాడు తప్పకుండా రావాలని మేము మిమ్మల్ని అందరినీ కోరుతున్నాము. తప్పకుండా ఈ యొక్క కార్యక్రమానికి రావాలని ప్రజలందరినీ కోరుతున్నాము. ఇగో ఈ చుట్టుపక్కల ప్రాంతాలు కూడా ఈ గుడి పక్క పొంటే ఉన్నాయి. ఇదంతా కూడా ఇటు మన భీమారం <clears throat> పోయే వెళ్ళే దారి, ఆదిల్పేట వెళ్ళే దారి ఇది. ఆ పక్క పొంటి రోడ్డు ఉంటుంది. మీరు మందమర్రి వస్తే సీదా ఇక్కడికి రావచ్చు. ఆటో నుండి, అక్కడ నుండి 3 కిలోమీటర్లు ఉంటుంది ఈ యొక్క గుడి. గుడిని చూసి దర్శించి మీరు జన్మ సార్థకత చేసుకోవాలని, తప్పకుండా అందరు కూడా రావాలని మేము ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతున్నాం. ఈ వీడియో చూసిన వారందరికీ కూడా మా ధన్యవాదాలు. Thank you for watching for video.